Hi అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి వడలు, వడల కూర ఎలా ఉంటుందో ఏంటో ప్రాసెస్ మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఇగోండి వడలు, వడల కర్రీ ఎలాగుంటుందో ఏంటో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు మిస్ అవ్వకుండా చూడండి.
ఎవరు నేర్పించారు చట్నీ?
ఇగోండి వడలు మా అబ్బాయి తెచ్చాడండి.
కర్రీ వండుతుంది తెలుసా?
నాకు తెలియదు. ఇవి ఫస్ట్ వడల కూర ఎలాగంటే ఫస్ట్ మా మామగారు తెచ్చాడు ఎక్కువ. ఆహా ఇది నుంచి బాగుందా. ఇంతవరకే పెళ్ళైన కొత్తలో మా మామగారు తెచ్చాడండి. రోజు పెసర పునుగులు వడల తెచ్చాడు. రోజు వండమనుడు కూర వండేదానండి, టేస్ట్ బాగుండేది. మా అత్తగారు వండేది ఫస్ట్లో. ఆమె వండాక తర్వాత నేను వండేదానండి. తర్వాత ఆమె వండేది. మా మామగారు బాగా తెచ్చాడు. వండమ్మ పెసర పునుగులు అన్నాడు, వాళ్ళు వండన్నాడు, వండేదానండి. ఈ ప్రాసెస్ ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు చూడండి ఎలా ఉంటుందో ఏంటో. కూర మట్టి చాలా అద్భుతంగా బాగుంటుంది. మీకు మొత్తం సంబంధించిన మొత్తం మీకు చూపిస్తాను. ఇది అంత ఈజీ కష్టమేం కాదండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, వడలండి. ఈ నూనెలో ఏం చేసుకోవాలి, బాగా ఎర్రగా ఏం చేసేసుకుని కారం, ఉప్పు, పసుపు, కల్లుప్పు వేసేసుకోవాలండి. వేసాక ఉడికాక కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసాక కొంచెం గుజ్జు గుజ్జుగా దగ్గర పడ్డాక ఈ వడలు వేయాలండి. వడలు వేసాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. మొత్తం ప్రాసెస్ మొత్తం చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకే మిస్ అవ్వకుండా చూడండి. లాంగ్ వీడియోలు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మొత్తం చూడండి. లాంగ్ వీడియోలు, షార్ట్లు మొత్తం చూడండి పెడుతున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కర్రీ స్టార్ట్
పాలు పాలు రాలేదు ఇంకా.
రాలేదు.
ఎంత చెట్టుకు వస్తాయి?
వస్తాయి ఒక అరగంటలో.
అదే
పాలు కాసి తోడేసి తెల్లారి పెరుగు అవుద్ది, మజ్జిగ చేసి దాంట్లో ఎన్న తీస్తే నెయ్యి
ఏంటి బాబు నువ్వు తాగుతున్నావు?
Black coffee.
అవుద్ది.
బ్లాక్ కాఫీయా?
అప్పుడు వేసుకొని టేస్ట్.
మంచిదా బ్లాక్ బ్లాక్ కాఫీ?
ఆరోగ్యానికి మంచిది బాగా.
ఏంటన్నా నాకు కూర్చున్నా
ఏడనా?
గుడికి నిన్న గుడికి వెళ్ళావుగా, ఫోటోలు కూడా వచ్చాంగా, వెళ్ళాంగా.
గుడికా?
కర్రీ స్టార్ట్ చేయడానికి చీకటి అయిపోయిందిగా.
చేస్తా ఇప్పుడు లేస్తున్నా.
కొంతసేపు సరదా కూర్చుందాం మాట్లాడుతున్నారా?
కాసేపు కూర్చున్నా వండుదామని. ఇప్పుడు ఇంకా టైం ఎంత అవ్వలేదుగా. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. కల్లుప్పు,
కల్లుప్పే వాడతారండి.
కారం
వాటర్ వేయరా? డైరెక్ట్ పులుసు వేసేస్తున్నారా?
కొంచెం వేసేసుకుంటే సరిపోద్ది.
హ్మ్.
ఇంకోండి అల్లం వెల్లుల్లి పేస్టు
హ్మ్. కొంచెమా?
కొంచెం చాలు.
హ్మ్.
అందులో ఎట్లా వీటిల్లో వేస్తారు కాబట్టి, వడల్లో వేస్తారు కాబట్టి తక్కువ వేసుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. ఆహా! టేస్ట్ బానే ఉంది తెలుస్తుంది
చాలా బాగుంటుంది. ఇది మా మామగారు తెచ్చోడు, మా అత్తగారు వండేది నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హుహు.
మా అత్తగారు వండేది తర్వాత నేను నేర్చుకున్నాను.
హ్మ్.
పెద్దోళ్ళ వంటకాలు అనమాట ఇవి, చాలా బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోండి ఉడికాక టేస్ట్ ఎలా ఉందో ఏంటో మీకు చెప్తాను.
హ్మ్. హ్మ్.
బ్రౌన్ రైస్, ఆడిచ్చిన బియ్యం, పండించిన బియ్యం అనమాట.
అరే
ఈ పండించిన బియ్యం, పొలంలో పండిన బియ్యం అనమాట.
హుహు. ఆహా! ఆయిల్ అంతా పైకి తేలబ్బా!
చూసావా ఎంత బాగుందో.
ఊరిపోతుంది. ఆహా! సేమ్ మటన్ కర్రీ వాసన వచ్చేది.
బాగుంటుంది ఈ వెనకటి వంటలు, వెనకటి వంటలు అనమాట ఇవి.
హుహు. ఇప్పుడైతే చాలా మంది తెలియదు. ఈ వీడియో చూసి చాలా మంది చేస్తారు అనుకుంటున్నాను నేనైతే.
చాలా బాగుంటాయి వెనకటి వంటలు అనమాట ఇవి.
హ్మ్. హ్మ్.
అది పడిపోతుంది.
ఇవాళ రెండు ప్లేట్లు ఎవరెవరికి?
మా అమ్మకి, మా అక్కకి, నాకు.
హుహు.
ఇంకా తినాలి పిల్లలు, తర్వాత తింటారంట.
మీరందరూ కలిసే తింటారా?
మేమందరం కలిసి తింటాము.
హ్మ్.
చాలా బాగుంటుంది ఈ వంట, ట్రై చేయండి.
హ్మ్.
మళ్ళీ పునుగులు కూడా పెడతాను, పెసర పునుగులు కూడా, అది కూడా బాగుంటుంది.
హ్మ్.
కట్ చేయకుండా కట్ చేయకుండా కట్ చేయకుండా
తినరా.
కాలుతుంది,
మంచి లేదు మధ్య కాదు.
కాలిపోతుంది. అన్నం కూర కూడా కాలుతుంది.